కానీ లేదు. ఎందుకంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేసింది కాబట్టి. సూటిగా మీకు ఒక 2-3 ప్రశ్నలు మేము అడుగుతున్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా ఆయన నోటి నుంచి ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్న ప్రజలు కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రం కాదు, ఉమ్మడి రాష్ట్రం అనుకోండి, లేదా దేశ ప్రజలు అనుకోండి, ఇంక్లూడింగ్ తెలంగాణ ప్రజలు ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి, దేశంతో పాటు దేశంలో ఉన్న తెలంగాణ ప్రాంత ప్రజలు ప్రతి పేదవాడికి నల్లధనాన్ని తీసుకొచ్చి 15 లక్షల రూపాయలు ప్రతి అకౌంట్లో, ప్రతి పేదవాడికి 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తాను అని స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారే చెప్పిన సంగతి నిజమే కదా. జీరో అకౌంట్లు అన్ని అధికారులతో తెప్పించుకున్నది కూడా నిజమే కదా. 10 ఏళ్ళు బీజేపీ కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారే, మొన్న జరిగిన ఎన్నికల్లో మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారే. మరి ఈ 15 దాదాపు 11 సంవత్సరాలు, ఇంకో 4 సంవత్సరాలు మీరు అధికారము. మరి నేను అడుగుతున్న ఇక్కడ తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు మీరు దీక్ష చేసారు కదా ఇందిరా పార్క్ దగ్గర, మరి ఈ 15 లక్షలు చిల్లి గవ్వ వేయలేదు కదా, దీనికి జవాబు ఏం చెప్తారు మీరు? ఒకటి, ఆ రోజు ప్రధానమంత్రి మోడీ గారు సంవత్సరానికి దేశం మొత్తంలో ఇంక్లూడింగ్ తెలంగాణ సంవత్సరానికి నిరుద్యోగులకు ఉద్యోగాలు సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇప్పియడం జరుగుతుందని ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. 11 సంవత్సరాలు ఇప్పటికీ ప్రధానమంత్రి గారు మోడీ గారు దాదాపు 2 కోట్ల అన్నా కూడా దాదాపు 22 కోట్ల ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం అని ఇప్పించిర్రా? జవాబు చెప్పగలుగుతారా? డిబేట్కి దీనికి సిద్ధంగా ఉన్నారా?
మూడవది, వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వము హామీ ఇచ్చింది. దీనికి ఏమైనా మీరు జవాబు చెప్పగలుగుతారా? వ్యవసాయ చట్టాలు మీరు అనేక సందర్భాల్లో ఉపన్యాసాలు దంచిరు మోడీ గారు కానీ బీజేపీ నాయకులు దేశం మొత్తంలో, తెలంగాణలో. రైతు అన్నారు, రైతు రాజ్యం అన్నారు, రైతుకు బంధువు అన్నారు, మీరు ఏదేదో చెప్పారు రైతుల పట్ల. కానీ దేశ రైతుల నడ్డి విరిగేలా నల్ల చట్టాలను తీసుకొచ్చి కార్పొరేట్ వ్యవస్థలకు వ్యవసాయాన్ని అప్పచెప్పే ఒక ప్రయోగం మీరు చేసిరు వాస్తవమే కదా. ఆ రోజు తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ మినిస్టర్లు ఎవరైనా మాట్లాడిరా తెలంగాణ రైతుల పక్షాన? ఆ రోజు అటు పంజాబ్, హర్యానా, ఢిల్లీ అనేక రాష్ట్రాలలో ఢిల్లీలో దీక్షలు చేస్తున్న రైతుల మీద మీరు వెహికల్స్ ద్వారా తొక్కి వాళ్ళని చంపిన రోజు లేదా మీది? ఆ రోజు ఈ ప్రాంతం నుంచి ఎవరైనా ఒకరు మాట్లాడిరా? ఐదవది, అధిక ధరలు తగ్గిస్తామన్నారు మీరు. ధరలు తగ్గిస్తామన్న ప్రధానమంత్రి మోడీ గారు, బీజేపీ ప్రభుత్వము, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో చెప్పిన ప్రధానమంత్రి మోడీ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు తులం బంగారము 28,000, తులం బంగారం 28,000. 2014 ఎన్నికల తర్వాత మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు బంగారం తులము 1,00,000 రూపాయలు అటు ఇటు, ఇంకేదో అప్ అండ్ డౌన్స్ అవుతుంది అది 1,00,000 రూపాయలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు 28